Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను వాము బిస్కెట్స్ వేయబోతున్నాను. గోధుమ పిండి కొంచెం మైదా పిండితో చేస్తున్నాను. మొత్తం మైదాతో వేస్తారు, నేను రెండు హాఫ్ హాఫ్ వేసి చేస్తున్నాను. గోధుమ పిండి ఒక కప్పు, అలాగే మైదా పిండి ఒక కప్పు తీసుకున్నాను. తీసుకొని మనం వాము వేసుకోవాలి. ఎక్కువనే వేసుకోవాలి, ఒక టీ స్పూన్ ఉంటుంది వాము. టూ కప్స్కి ఒక స్పూన్, పెద్ద స్పూన్ అంతా వేసాను. అలాగే సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దానికి మనం ఆయిల్ హీట్ చేసి వేసుకుంటే క్రిస్పీగా బాగా వస్తాయి బిస్కెట్స్. ఆయిల్ బాగా హీట్ చేసి మరిగిన ఆయిల్ వేయాలి. ఒక రెండు ఒక రెండు స్పూన్స్ అంతా ఆయిల్ వేయాలి. పెద్ద స్పూన్స్తో వేడి చేసి ఆయిల్ వేసుకోవాలి. డాల్డా వేసి కూడా చేసుకుంటారు, అంత మంచిది కాబట్టి మంచిది కాదు కాబట్టి ఆయిల్ వేస్తున్నాను. గీ వేస్తే బాగుండదు. ఆయిల్ వేసి ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. మొత్తం అంతా ఆయిల్ పిండికి కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక వాటర్ వేస్తూ కొంచెం గట్టిగా కలుపుకోవాలి, మే లూజ్గా కలుపుకోవద్దు. పూరి పూరి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపాము. గట్టిగా ఉండాలి. చాలా బాగుంటాయి బిస్కెట్స్. ఇప్పుడు మనం ఒక పెద్ద ముద్దలాగా తీసుకోవాలి. కొంచెం మందంగా చేసుకోవాలి. మందంగా చేసుకుంటే బాగుంటుంది. చూడండి, అంత మందంగా ఉండాలి. ఇప్పుడు ఫోర్క్ స్పూన్తో ఇలా డాట్స్ లాగా పెట్టాలి, లేకపోతే పొంగుతాయి, పొంగి అంత బాగుండవు, బిస్కెట్స్ లాగా రావని ఇట్లా డాట్స్ లాగా పెట్టాలి. డాట్స్ లాగా పెట్టి ఇట్లా నైఫ్తో మనం మన నచ్చిన షేప్ కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్లోనన్నా డబ్బా షేప్లోనన్నా కట్ చేసుకోవచ్చు. కావాలంటే మనం చిన్న ఏదైనా మూత తీసుకొని రౌండ్గా షేప్లో కూడా కట్ తీసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ కట్ చేశాక ఇలా తీసుకోవాలి. అతుక్కో అతుక్కోకుండా ఇలా నైఫ్తో ఇలా అంటే వచ్చేస్తున్నాయి. అలా అన్నీ డివైడ్ చేసి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. పిల్లల స్నాక్స్లోకైనా ఇలా తినడానికి, టీలో తినడానికైనా చాలా బాగుంటాయి బిస్కెట్స్. ఇప్పుడు మనం మంచి వే మరిగిన ఆయిల్లో వేసి కొంచెం సిమ్లో పెట్టి వేయించాలి, లేకపోతే మాడిపోతాయి, అంత లోపల బాయిల్ అవ్వవు. సిమ్లో పెట్టి మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
చూడండి, ఇలా కలర్ రాగానే తీసేసుకోవాలి. మొత్తం మైదాతో చేస్తే కొంచెం వైట్గానే ఉంటాయి, ఇంత రెడ్ ఇంట్లో కలర్ రావు. ఇప్పుడు తీసేసుకోవాలి. ఒక పేపర్ వేసిన ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, మంచి క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు ఇష్టంగా తింటారు. డైలీ స్నాక్స్లో పెట్టడానికి స్కూల్కి వెళ్ళినప్పుడు అలా బాగుంటాయి. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.